ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ముప్పై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో కృపగల దేవుడు, కరుణామయుడు. ఎన్నోసార్లు మనము ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి ప్రభువుని బాధ పెట్టినప్పటికీ మనపై ఉన్న గొప్ప ప్రేమ వలన కృపతో మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. నిజానికి మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక్క క్షణం చాలు. మనలో ఏ ఒక్కరం నశించడము ప్రభువునకు ఇష్టముండదు. కాబట్టి మనల్ని శిక్షించకుండా ప్రభువు ఎన్నో అవకాశాలను మనకు ఇస్తూ ఉన్నాడు. మనపై దయను చూపిస్తూ మనకు అర్హత లేనప్పటికీ ఎన్నో విధాలుగా మనల్ని ఆశీర్వదిస్తూ మన జీవితాలలో మేలును జరిగిస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం గుర్తించం, కానీ మనం అనుకున్నది ఏదో ఒకటి జరగలేదని అసంతృప్తిగా ఉంటాము. అయితే దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అని. మనపై ప్రభు చూపిస్తున్న దయను, కృపను మనం నిజంగా గుర్తిస్తున్నామా? ప్రభు పట్ల మనం కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉంటున్నామా? మేలు జరిగినప్పుడు మాత్రమే కృతజ్ఞత కలిగి ఉండడం కాదు, కానీ ప్రభువుని బట్టి, ప్రభు యొక్క ప్రేమను బట్టి, మనపై చూపిస్తున్న కృపను బట్టి ప్రతి క్షణము, ప్రతి పరిస్థితిలోనూ ప్రభు పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మాపై ఉన్న గొప్ప ప్రేమతో మమ్మల్ని క్షమిస్తూ ఉన్నారు తండ్రి. మేము అనుకున్నవి ఏవో జరగలేదని అసంతృప్తిగా ఉండేవారముగా కాకుండా, నా జీవితంలో ఏది జరిగినా ప్రభు నా మంచి కోసమే జరిగిస్తాడు అని మీపై గొప్ప నమ్మకంతో ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మీరు మాపై చూపిస్తున్న దయను, కృపను గుర్తించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. కేవలం మా జీవితాలలో ఏదో మేలు జరిగినప్పుడు, మేము ఆశీర్వదింపబడినప్పుడు మాత్రమే కాకుండా ప్రతి సందర్భంలోనూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండి మీకు లోబడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.